హలో హాయ్ అండి. ఈరోజు వచ్చేసి డ్రై ఫ్రూట్ జ్యూస్ చేయబోతున్నానండి. బాదాంని ఇక్కడ సపరేట్లీ నానబెట్టుకున్నాను. బాదాం నానబెట్టాక వాటి పొట్టు కలర్ అంతా వాటర్లోకి వచ్చేస్తుంది కదా, అందుకని చెప్పేసి బాదాంని సపరేట్గా నానబెట్టుకున్నాను. అండ్ అఖ్రూట్ని కూడా సపరేట్గా నానబెట్టుకొని వాటి రెండింటిని పొట్టు అనేది తీసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మంచిగా 2 టైమ్స్ వాష్ చేసుకున్నాను వీటన్నిటిని. వీటిలో వచ్చేసి అంజీర్, ఖర్జూరా, కాజు, పిస్తా, కిష్మిష్, ఇంకా వీటన్నిటిని అయితే వేసాను. పిస్తా, కాజు, అంజీర్, కిష్మిష్, ఖజూర్ని వేసి బాగా రాత్రంతా నానబెట్టేసుకున్నాను. ఇలా నానబెట్టుకున్న వాటిని ఇప్పుడు ఇందులోంచి గింజల్ని పైన తొక్కు, పైన పొట్టు ఏదైతే ఉందో వీటన్నిటిని తీసేస్తున్నాను. ఖర్జూరాలు పొట్టు నానాక మంచిగానే వెళ్ళిపోతుంది అనమాట. పైనుంచి మనం జస్ట్ ఇలా అనగానే ఊడి వచ్చేస్తుంది. ఈ ఖర్జూర పండు నైట్ అంతా నాని ఎంత లావుగా అయిందంటే చాలా లావుగా అయిందన్నమాట. ఇందులో నుంచి ఇప్పుడు నేను గింజల్ని సపరేట్ చేసేసుకుంటున్నాను. ఇలా సపరేట్ చేసుకుని ఇందులో వేసేసుకుంటున్నాను. అయితే ఈ డ్రింక్ అనేది, డ్రై ఫ్రూట్స్ డ్రింక్ అనేది చాలా మంచిది. హెల్త్కి మాత్రం మంచిది, కానీ రుచికి మాత్రం అస్సలు బాగుండదు అనమాట. ఇది మొత్తం మిక్సీ చేశాక తాగితే మనకు ఎలాంటి ఫీల్ వస్తుందంటే అంజీర్లో ఉన్నవి ఇత్తులు కావచ్చు, అండ్ ఇవన్నీ కాజు, బాదం ఇవన్నీ మనకు లిక్విడ్ పౌడర్ టైప్లో ఉంటాయి కదా. మనం జాంకాయ గింజల్ని నమిలినప్పుడు మనకు ఎలా అయితే ఫీల్ వస్తుందో అలాంటి ఫీల్ ఉందన్నమాట. ఇందులో నేను ఎన్నైతే వేసానో కాజు, బాదాం, కిష్మిష్, అంజీర్, ఖర్జూరము, పిస్తా ఇవన్నీ వేసాను కదా. వీటి ఏ స్మెల్ కూడా, ఏ టేస్ట్ కూడా అందులో లేదన్నమాట. మొత్తం జామ గింజలు మనం నమిలితే ఎలా అయితే స్మెల్ వస్తుందో అలాంటి స్మెల్ మాత్రమే, స్మెల్ అంటున్నా, అలాంటి టేస్ట్ మాత్రమే వస్తుంది. అయితే వీటన్నిటిని రాత్రి బాగా నానబెట్టుకున్నాను. కిష్మిష్ ఇవన్నీ కూడా నానబెట్టుకున్నాను. అండ్ అఖ్రూడ్ వచ్చేసి చాలా పల్చగా ఉంటుంది కదా, దాని పొట్టు నానబెట్టుకుంటే ఇలా మెల్లమెల్లగా పొట్టు తీసుకొచ్చాను అనమాట. ఎందుకంటే దాని షేప్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంటుంది కదా, మొత్తం అక్కడ ఇక్కడ ఆ పొట్టు అనేది తీయడానికి రాదన్నమాట మనకి. వీటన్నిటిని ఇలా మిక్సీలో వేసేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వచ్చేసి 2 అరటి పండ్లను నేను ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. ఈ అరటి పండ్లను కూడా వేసేసుకొని మొత్తం ఫైన్ పేస్ట్ లాగా, ఎంత స్మూత్ పేస్ట్ అయితే అంత స్మూత్ పేస్ట్ లాగా ఇక్కడ చేసేసుకున్నాను. అంతలోపు నేను ఇక్కడ పాలు అనేది వేడి చేయడానికి పెట్టేశాను. ఇందులో కొద్ది కొద్దిగా పాలను మాత్రమే నేను వేస్తున్నాను అండి, వాటర్ని యాడ్ చేయకుండా పాలను కొద్ది కొద్దిగా వేస్తూ మిక్సీలో మొత్తాన్ని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసి అయితే పెట్టేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే పాయసంలా కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం. అయితే నేను వచ్చేసి ఇక్కడ అంతా వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి మిక్సీలో గ్రైండ్ చేసేసుకొని ఏ టైంని బట్టి ఎవరు ఎలా మార్నింగ్ లేస్తారో వాళ్ళకు 2 స్పూన్స్ అలా వేసేసి వేడి వేడి పాలల్లో కలిపిచ్చేస్తున్నాను. వేడి పాలల్లో వేయడం వల్ల నేను ఇక్కడ 4 స్పూన్స్ వేసాను. మీరు 2 స్పూన్స్ వేసినా సరే క్వాంటిటీ అనేది ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఇందులో కాజు, బాదం, పిస్తా ఇవన్నీ పౌడర్ టైప్లో ఉంటాయి కదా, అవి వేయగానే వేడి పాలలో వేయగానే మొత్తం పాలలా మనకు పెరుగులాగా గడ్డ కట్టినట్టు అయిపోతుందన్నమాట. అయితే 2 స్పూన్స్ వేసుకుంటే పర్వాలేదండి, బాగానే ఉంది. ఒకవేళ మీరు పాయసంలా చేస్తే మీరు క్వాంటిటీని బట్టి షుగర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ షుగర్ అయితే ఏం యాడ్ చేయలేదు. పిల్లలకు మాత్రమే షుగర్ 1.5 స్పూన్ యాడ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు తీయగా ఉంటాయి. మనకంటే టేస్ట్ లేకపోయినా హెల్తీ కాబట్టి మనం తాగుతాము. పిల్లలు అలా కాదు కదా, వాళ్ళకి టేస్ట్ కావాలి కాబట్టి ఇలా మొత్తం ఫైన్ పేస్ట్లా చేసుకొని ఇక్కడ 4 స్పూన్స్ తీసుకున్నాను అండి. నేను 4 స్పూన్స్ వేయడం వల్ల మొత్తం నాకు పాలు వేయగానే వేడి పాల వల్ల మొత్తం అదంతా కాజు బాదం పౌడర్ ఏదైతే ఉందో అది మొత్తం గడ్డ కట్టినట్టు పెరుగులాగా అయిపోయింది. మళ్ళీ కొద్దిగా పాలను యాడ్ చేసేసుకున్నాను నేను, బాగానే ఉంది. టేస్ట్ మాత్రం బాగాలేదండి, హెల్త్కి చాలా మంచిది. ఇలా అప్పుడప్పుడు మీ హెల్త్ కోసం ఇలాంటి చిట్కా, ఇలాంటి డ్రింక్స్ అనేవి తాగుతూ ఉండండి. పిల్లలకు మాత్రం 1.5 వేసి 1 స్పూన్ షుగర్ వేసాను. పర్లేదు, బాగానే తాగారు. మేమైతే షుగర్ లేకుండానే తాగాము. వీడియో నచ్చితే లైక్ అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం టైలరింగ్, ఎంబ్రాయిడింగ్, కుకింగ్, క్రాఫ్టింగ్ ఇవన్నీ ఒకే ఛానల్లో మీకు చూడడానికి దొరుకుతాయండి. ఛానల్లో ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకుంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. నచ్చిందని మాత్రం ఆశిస్తున్నాను. మీరు ట్రై చేయండి, హెల్త్ని పెంచుకోండి. అండ్ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. Thanks.